క్షవరం అయితే గాని వివరం తెలియదన్నట్లుగా జరగాల్సిన నష్టం జరిగితేనే గాని అసలు విషయం బోధపడలేదు అన్నట్లుంది ఆ మాజీ ఎమ్మెల్యే వ్యవహారం. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన నిత్యం కాంట్రవర్సీల్లో ఉంటూ పార్టీకి ఎంత నష్టం చేయాలో అంతా చేశారని విమర్శ మూటకట్టుకున్నారు. ఇన్ని రోజులు పార్టీ అధినేత ఆయనకు అండగా ఉంటే ఆ మాజీ ఎమ్మెల్యే మాత్రం కష్టకాలంలో పార్టీకి అండగా ఉండలేదనే టాక్ నడుస్తోందిట. అసలు ఆయన్ని పార్టీ దూరం పెడుతుందా లేక ఆయనే పార్టీకి దూరంగా ఉంటున్నారా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు కోలుకోలేని దెబ్బ పడింది. ఇక ఆ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకైతే ప్రజలు చావు దెబ్బ అంటే ఏంటో చూపించారు. చాలా మంది ఎమ్మెల్యేలు మాయమవుతున్నారు. ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా విషయానికొస్తే ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు కోలుకోలేని ఓటమి చవిచూశారు. వీరిలో ఒకరు durgam chinnaiah. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్కు 10 ఏళ్ల పాటు తిరుగులేని శక్తిగా ఉండేది. అలాంటిది గడిచిన ఎన్నికల్లో జిల్లాలో 10 స్థానాలకు గాను కేవలం రెండే రెండు స్థానాలను మాత్రమే కైవసం చేసుకుంది. ఆ గెలిచిన 2 స్థానాల్లో ఒకటి బోధ్ నియోజకవర్గం, మరొకటి ఆసిఫాబాద్. బోధ్ నుంచి పార్టీ మారి పోటీ చేసిన అనిల్ జాదవ్ గెలవగా ఆసిఫాబాద్ నుంచి కోవ లక్ష్మి గెలుపొందారు. మిగిలిన 8 స్థానాల్లో 10 ఏళ్లుగా అధికారం చెలాయించిన మంత్రిని, ఎమ్మెల్యేలను ప్రజలు ఇంటికి పంపారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది durgam chinnaiah గురించి. అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి వివాదాల్లో చిక్కుకున్నారు బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ ఆయనకు మొదటి నుంచి సముచిత స్థానాన్ని కల్పించగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ముచ్చటగా మూడోసారి ఎన్నికల్లో గెలుపు తథ్యమని భావించినా ఆయనకు తన సామాజిక వర్గానికి చెందిన వారి చేతుల్లోనే ఘోర ఓటమి తప్పలేదు. చిన్నయ్య ఓటమి కర్ణుడి చావుకి 100 కారణాలన్నట్టు చాలానే ఉన్నాయి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి సొంత సామాజిక వర్గానికి ఎలాంటి ప్రయోజనం చేకూర్చకుండా వ్యక్తిగత ప్రయోజనాలే ప్రధాన లక్ష్యంగా పనిచేసినట్లు విమర్శలు ఎదుర్కొన్నారు. తన సొంత సామాజిక వర్గంలో ఏ ఒక్కరిని ఎదగనివ్వకుండా ఉక్కుపాదంతో తొక్కినట్టు అక్కడి ప్రజలు చెప్పుకుంటున్నారు. అందుకే సొంత సామాజిక వర్గానికి చెందినవారే పనిగట్టుకుని మరీ ఓడించారని చాలామంది విశ్లేషిస్తుంటారు. అసలు మొదట్నుంచి కూడా చిన్నయ్య వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారని జిల్లాలో టాక్. భూ కబ్జాలు మొదలుకుని మహిళల మీద లైంగిక ఆరోపణల వరకు ఎన్నో రకాలైన ఆరోపణలు ఆయనపై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఆరిజన్ డైరీ సీఈఓ బోడపాటి సేజల్ వ్యవహారం ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా పాకింది. సేజల్ చిన్నయ్య మధ్య ముదిరిన వైరంతో అసలు ఆయనకు టికెట్ రాదనే సంకేతాలు సైతం వచ్చాయి. సొంత పార్టీ నేతలు కూడా ఆయనకు ఇవ్వకూడదని అధిష్టానానికి చెప్పారట. ఇలాంటి కష్టకాలంలో చిన్నయ్యకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ అండగా నిలిచారు. ఒక్క సేజల్ వ్యవహారమే కాదు, ఆయన పైన కబ్జాల వ్యవహారం కూడా అదే స్థాయిలో రచ్చకెక్కింది. చిన్నయ్య హయాంలో బెల్లంపల్లిలో సర్వే నెంబర్ 170 ఆకినపల్లి శివారులో జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న కోట్లాది రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూములతో పాటు కన్నాల భూముల కబ్జాల వ్యవహారంలోనూ చిన్నయ్య హస్తం ఉన్నట్లు విమర్శలు వెల్లువెత్తాయి. బెల్లంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత ఎపిసోడ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చైర్పర్సన్గా ఆమె ఎంపిక బీఆర్ఎస్ పార్టీలో అసమ్మతికి దారితీసింది. ఆ వ్యవహారంలో ఓ ధార్మిక సంస్థ నుంచి కోట్లాది రూపాయలు ముట్టడం వల్లనే ఆమెను చైర్పర్సన్ని చేసినట్లు అప్పట్లో వార్తలు చక్కర్లు కొట్టాయి. పార్టీలో ఎంతో మంది సీనియర్లున్నా రాజకీయాలకు కొత్తైన శ్వేతను మున్సిపల్ చైర్పర్సన్ చేశారనే విమర్శలు వచ్చాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే జక్కుల శ్వేత ఆ పార్టీలోకి మారారు. మున్సిపాలిటీలో మెజారిటీ కౌన్సిలర్ల బలమున్నా శ్వేత పార్టీ మారడంతో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆమెపై అవిశ్వాసం పెట్టారు. చిన్నయ్య కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్వేతకే మద్దతు పలకడం మరో వివాదానికి దారితీసింది. చిన్నయ్య చేసిన పనితో ఆగ్రహంతో రగిలిపోయిన 20 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆ పార్టీకి రాజీనామా చేసి సంచలనంగా మారారు. అధికారంలో ఉన్నప్పుడు చిన్నయ్య బెల్లంపల్లిలోనే ఉంటూ వివాదాలకు కేంద్ర బిందువయ్యేవారు. అయితే ఓటమి తర్వాత కనీసం నియోజకవర్గంలో ఆయన కనబడిన సందర్భాలు కూడా లేవు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ పరమైన కార్యక్రమాలు చేయాలని సూచించినప్పటికీ ఆయన ఎక్కడా కనిపించలేదు. దీంతో నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ సందిగ్ధంలో పడ్డారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మెజారిటీ వర్గం నేతల కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో రానున్న పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ కష్టంగా మారినట్టేనని సొంత పార్టీ నేతలంటున్నారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థిని ఖరారు చేసిన తర్వాత ఆయన నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో చిన్నయ్య పాల్గొన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలు చేసిన అక్రమాలపై ఉక్కుపాదం మోపుతోంది. మాజీ నేతలు చేసిన భూకబ్జాలను సైతం బయటకు తీస్తూ అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. మంచిర్యాల జిల్లాలో గతంలో అక్రమాలకు పాల్పడ్డ నేతలు స్థానికంగా ఉండకుండా పూర్తిగా హైదరాబాద్కే పరిమితమవుతున్నారని వారి నియోజకవర్గాల్లో చర్చలు సాగుతున్నాయి. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అలాంటి పరిస్థితులే వచ్చాయని బీఆర్ఎస్ క్యాడర్ చెబుతోంది. మరి చిన్నయ్య ఎన్నికల తర్వాత ఇక్కడ ఉంటారా లేదంటే ఇక్కడి నుంచి మఖా మారుస్తారా అన్న చర్చ మొదలైంది.